Hi friends, welcome to Delta News. May పదమూడున జరగనున్న శాసనసభ ఎన్నికల నామినేషన్లకు ఉపసంహరణ గడువు ముగియడంతో తెనాలి నియోజకవర్గంలో పోటీలో ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాను తెనాలి నియోజకవర్గం ఎన్నికల రిటర్నింగ్ అధికారి ప్రకాష్ జైన్ వెల్లడించారు. ఇప్పుడు ఏ అభ్యర్థి ఏ పార్టీ నుండి పోటీ చేస్తున్నాడు, అలాగే స్వతంత్ర అభ్యర్థుల వివరాలు సబ్ కలెక్టర్ కార్యాలయం విడుదల చేసింది. ఈ వీడియో ద్వారా నేను అభ్యర్థి పేరు, ఆయన ఏ పార్టీ తరపున పోటీ చేస్తున్నాడు, ఎలక్షన్ కమిషన్ సదరు అభ్యర్థికి కేటాయించిన ఎన్నికల గుర్తు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, మీరు మొదటిసారిగా మా ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ప్లీజ్. ఇక ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థుల వివరాలు ఎలా ఉన్నాయి? అన్నాబత్తుని శివకుమార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ఆయన గుర్తు ఫ్యాన్. బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నాదెండ్ల మనోహర్ ఎన్నికల బరిలో నిలిచారు. ఈయన గుర్తు గాజు గ్లాస్. కారుమంచి సునీల్, బహుజన సమాజ్ పార్టీ, ఈయన గుర్తు ఏనుగు. అమానుల్లా ఖాన్ పఠాన్, ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్, ఈయన గుర్తు నిచ్చెన. కొండూరు నాగరాజు, తెలుగు జనతా పార్టీ, ఈయన ఎన్నికల గుర్తు యాపిల్. చుక్కపల్లి ప్రసాద్, తెలుగు విజయం పార్టీ, ఈయన గుర్తు నాగరిక్. జింకా మల్లికార్జునరావు, పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా, గుర్తు television. Chavala Gopal, Communist Party of India, flag with three stars. Sheikh Basha, Jai Bharat National Party, ఈయన గుర్తు బ్యాటరీ టార్చ్. గాదే రామకృష్ణ, ఇండిపెండెంట్ అభ్యర్థి, ఈయన గుర్తు తోపుడు బండి. తుంపాల నరేంద్ర, ఇండిపెండెంట్ అభ్యర్థి, ఈయన గుర్తు బకెట్. ఎండ్రపాటి అశోక్, ఇండిపెండెంట్ అభ్యర్థి, ఈయన గుర్తు విజిల్. మరో ఇండిపెండెంట్ అభ్యర్థి లక్ష్మణమూర్తి కోట, ఈయన ఎన్నికల గుర్తు గ్యాస్ సిలిండర్. ఫ్రెండ్స్, ఈ ఎన్నికల్లో తెనాలి నియోజకవర్గం నుంచి ఏ అభ్యర్థి విజయం సాధిస్తాడని మీరు భావిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్.